ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తులా రాశి వారికి గ్రహ సంచారం ఆధారంగా మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. గ్రహాల స్థానాలను బట్టి కొన్ని రంగాల్లో పురోగతి, మరికొన్నింటిలో సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. తొమ్మిది గ్రహాలు వాటి స్థానాలు ఇచ్చే ఫలితాలు పరిహారాలు తెలియజేస్తున్నాము. దయచేసి ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి గ్రహం ఒకటి సూర్యుడు రవి. ప్రభావం నెల ప్రారంభంలో సింహరాశిలో ఉండి ఆగస్టు మధ్యలో కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. సింహంలో ఉన్నంత కాలం మీ ఆరవ ఇంట్లో శత్రువులు, ఆరోగ్యం, రుణాలు ఉంటాడు. ఆ తర్వాత ఏడవ ఇంట్లోకి భాగస్వామ్యాలు, వివాహం మారతాడు. ఫలితాలు ఆరవ ఇంట్లో సూర్యుడు శత్రువులపై విజయాన్ని సూచిస్తాడు. పోటీ పరీక్షలలో విజయం సాధించవచ్చు. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. కన్యా రాశిలోకి మారిన తర్వాత మీ వ్యక్తిగత సంబంధాలపై, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సంబంధంపై ప్రభావం చూపుతుంది. అహం సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త వహించాలి. పరిహారం సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం పఠించడం లేదా తూర్పు దిక్కున సూర్యోదయం సమయంలో నీటిని సమర్పించడం మంచిది. రెండు చంద్రుడు సోముడు. ప్రభావం చంద్రుడు ప్రతి రెండు పాయింట్ ఐదు రోజులకు ఒకసారి రాశి మారుతాడు కాబట్టి అతని ప్రభావం చాలా తక్కువ కాలం ఉంటుంది. ఆగస్టు నెలలో చంద్ర సంచారం మీ మనస్సు, భావోద్వేగాలపై ప్రభావం చూపుతుంది. ఫలితాలు కొన్ని రోజులు మానసిక ప్రశాంతత, మరికొన్ని రోజులు మానసిక ఆందోళన కలగవచ్చు. అష్టమ చంద్రుడు ఉన్నప్పుడు అనవసర భయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పరిహారం ప్రతి పౌర్ణమి రోజున చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడం, శివారాధన చేయడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మూడు కుజుడు అంగారకుడు. ప్రభావం నెలలో ఎక్కువ భాగం కర్కాటక రాశిలో మీ పదవ ఇంట్లో వృత్తి, కర్మస్థానం ఉంటాడు. ఆ తర్వాత సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితాలు వృత్తిపరంగా ఈ నెల మీకు కొంత ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి అనుకూలమైన సమయం. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. అయితే సహోద్యోగులతో చిన్నపాటి వివాదాలు తలెత్తకుండా జాగ్రత్త వహించాలి. స్థానచలనం గురించి ఆలోచిస్తారు. పరిహారం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కుజ దోషాలు తగ్గుతాయి. నాలుగు బుధుడు సౌమ్యుడు. ప్రభావం నెలలో ఎక్కువ భాగం సింహరాశిలో మీ పదకొండవ ఇంట్లో లాభస్థానం, స్నేహితులు ఉంటాడు. ఆ తర్వాత కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితాలు ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. స్నేహితుల ద్వారా లేదా సామాజిక వర్గాల ద్వారా లాభాలు పొందుతారు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారులకు ఇది మంచి సమయం. ఆలోచనా శక్తి, విశ్లేషణా సామర్థ్యం పెరుగుతాయి. పరిహారం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించడం లేదా గణపతిని పూజించడం వలన బుధగ్రహ అనుకూలత లభిస్తుంది. ఐదు గురువు బృహస్పతి. ప్రభావం వృషభ రాశిలో మీ ఎనిమిదవ ఇంట్లో ఆయుష్షు, ఆకస్మిక లాభాలు, పరిశోధన ఉంటాడు.
ఫలితాలు: ఊహించని ధన లాభాలు లేదా నష్టాలు సంభవించవచ్చు. పరిశోధన, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. జ్యోతిష్యం లేదా రహస్య విద్యలపై ఆసక్తి పెరుగుతుంది. పరిహారం: ప్రతి గురువారం సాయిబాబా ఆలయాన్ని సందర్శించడం లేదా గురువుల ఆశీర్వాదం తీసుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. దత్తాత్రేయ స్తోత్రం పఠించవచ్చు. ఆరు. శుక్రుడు భార్గవుడు. ప్రభావం: నెలలో ఎక్కువ భాగం కన్యా రాశిలో మీ పన్నెండవ ఇంట్లో ఖర్చులు, నష్టాలు, విదేశీ ప్రయాణాలు ఉంటాడు. ఆ తర్వాత తులా రాశిలోకి మీ లగ్నంలో ప్రవేశిస్తాడు. ఫలితాలు: నెల ప్రారంభంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. శృంగార జీవితంలో కొంత అసంతృప్తి ఉండవచ్చు. నెల మధ్యలో శుక్రుడు మీ రాశిలోకి ప్రవేశించిన తర్వాత వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. అందం, ఆకర్షణ పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పరిహారం: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం లేదా కనకధారా స్తోత్రం పఠించడం వలన ధనప్రాప్తి, శుభ ఫలితాలు కలుగుతాయి. ఏడు. శని శనీశ్వరుడు. ప్రభావం: కుంభరాశిలో మీ ఐదవ ఇంట్లో సంతానం, ప్రేమ, విద్య, ఊహాగానాలు ఉంటాడు వక్రస్థితిలో. ఫలితాలు: విద్యార్థులకు, ప్రేమికులకు కొన్ని సవాళ్లు ఎదురవ్వవచ్చు. సంతానం విషయంలో ఆలస్యం లేదా ఆందోళన ఉండవచ్చు. ఊహాగానాలకు దూరంగా ఉండటం మంచిది. గతంలో చేసిన కర్మల ఫలితాలు ఈ సమయంలో అనుభవంలోకి వస్తాయి. క్రమశిక్షణ, కృషి అవసరం. పరిహారం: ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా శని స్తోత్రం పఠించడం వలన శని దోషాలు తగ్గుతాయి. ఎనిమిది. రాహువు. ప్రభావం: మీ ఆరవ ఇంట్లో శత్రువులు, ఆరోగ్యం, మీన రాశిలో ఉంటాడు. ఫలితాలు: శత్రువులపై విజయం సాధిస్తారు. పోటీలలో గెలుపొందడానికి అవకాశం ఉంది. అయితే ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్త వహించాలి. అకస్మాత్తుగా వచ్చే సమస్యలు ఉండవచ్చు. పరిహారం: ప్రతి మంగళవారం లేదా శనివారం దుర్గాదేవిని పూజించడం లేదా రాహు స్తోత్రం పఠించడం మంచిది. తొమ్మిది. కేతువు. ప్రభావం: మీ పన్నెండవ ఇంట్లో ఖర్చులు, నష్టాలు, ఆధ్యాత్మికత, కన్యా రాశిలో ఉంటాడు. ఫలితాలు: ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మోక్ష మార్గం వైపు దృష్టి సారించవచ్చు. విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉండవు. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మోసాలకు గురికాకుండా జాగ్రత్త వహించాలి. పరిహారం: ప్రతి మంగళవారం లేదా గురువారం వినాయకుడిని పూజించడం లేదా కేతు స్తోత్రం పఠించడం వలన కేతు గ్రహ ప్రభావం తగ్గుతుంది.
మొత్తం మీద తులా రాశి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సారాంశం. ఆర్థికంగా సాధారణం, ఖర్చులపై నియంత్రణ అవసరం. వృత్తిపరంగా పనిభారం పెరిగినా కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబం సాఫీగా ఉంటుంది. చిన్నపాటి సర్దుబాట్లు అవసరం. ఆరోగ్యం చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు, జాగ్రత్తలు తీసుకోవాలి. విద్య శ్రద్ధ పెంచాలి. ప్రేమ జీవితం అనుకూలం. సాధారణ పరిహారాలు: నిత్యం దైవారాధన, మీ ఇష్టదైవాన్ని నిత్యం పూజించండి. పౌర్ణమి, అమావాస్య పూజలు ఈ రోజుల్లో ప్రత్యేక పూజలు చేయడం శ్రేయస్కరం. దానధర్మాలు మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.